భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమగల మా తండ్రి, దయగలిగిన ప్రభువ, అక్షయమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మమ్ములను విమోచించిన మా ప్రభువా, నీకు స్తోత్రములు. పరమ తండ్రి, అస్సాం రాష్ట్రంలోని కర్బీ అంగ్లాంగ్ జిల్లా కొరకు ప్రార్థన చేయుచున్నాము. ఒక మండలము ఆరు వందల ఎనభై గ్రామాలున్న ఆ యొక్క ప్రజలను మీరు రక్షించుకోండి ప్రభువా. నశించిన దానిని వెతికి రక్షించటానికి లోకానికి వచ్చినారు ప్రభువా. చీకటిలో ఉన్న ఆ ప్రజలకు మీ సువార్త సత్యము ద్వారా వారి జీవితాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాము. పరమ తండ్రి, మీ కృప చూపండి దేవా. వారు ఉన్న బంధకముల నుంచి విడుదల కలుగు చేయండి. మీ సత్యము ద్వారా వారిని స్వతంత్రులనుగా చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము ప్రభువా. మీ కనికరము వారి మీద ఉంచండి. మీరు వారిని బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభు. నాయకులు, అధికారులను రక్షించుకోండి. న్యాయమైన పరిపాలన చేయడానికి సహాయం చేయండి. ప్రజల మేలు కొరకు వారు నీతిగా ప్రవర్తించుటకు సహాయం చేయండి. ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని, కృపచూపమని, దీవించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.